INQUILABTV prime time news కి స్వాగతం. తెలుగు నేల గుండెల్లో ఎన్నటికీ చెరగని జ్ఞాపకం అన్న నందమూరి తారక రామారావు అని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ అన్నారు. జగ్గంపేటలో టీడీపీ కార్యాలయం వద్ద, ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద, పద్మనాభ నగర్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎన్టీఆర్ 28వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి అంజలి ఘటించి అనంతరం నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తెలుగువారి హృదయాల్లో చిరకాలం కొలువైన యుగపురుషుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు అని, తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగు జాతి కీర్తి కిరీటం, తెలుగు జాతి పౌరుషం అన్న ఎన్టీఆర్ అని, ఆ మహనీయుడు సినీ నటుడిగా ఉన్నత శిఖరాలకు ఎదగడమే కాకుండా రాజకీయ రంగంలో కూడా ముఖ్యమంత్రిగా పేదవారికి కూడు, గుడ్డ, నీడు అందించిన వ్యక్తి అని, సంక్షేమ పథకాలంటే ఏంటో ప్రజలకు తెలియజేసేలా చేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జ్యోతుల కోట, జ్యోతుల కోట, జ్యోతుల కోట, జ్యోతుల కోట, జ్యోతుల నెహ్రూ నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. జ్యోతుల నెహ్రూ నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జ్యోతుల నవీన్ నాయకత్వం.
జ్యోతుల నెహ్రూ నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
నాయకులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా మరి ఎన్టీఆర్, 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 తెలుగుదేశం, తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, జ్యోతుల నెహ్రూ నాయకత్వం, జ్యోతుల నవీన్ నాయకత్వం, జై నెహ్రూ. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
రోడ్డు మీద చెప్తాం సార్, అది రోడ్డు మీద.
అమ్మ కొద్దిగా జరగండి సార్, కొద్దిగా.
అలాగే అలాగే.
డబ్బులు శ్రీకాంత్ టికెట్లు చెప్పి ఫోటో.
మాట్లాడకండి.
ఆంధ్ర రాష్ట్రానికే కాకుండా యావత్ భారతదేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని కూడా సమపాళ్లలో రాజకీయాల్లోనే ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకున్నటువంటి సమాజం కూడా పదవులను అధిష్ఠించగలడు చెప్పి చూపించండి. మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి సందర్భంగా ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామాన ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో ఇక్కడ ఆయన ధర్మం జరగకుండానే విగ్రహాన్ని ఆఖరికి చేరువడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనేటువంటి నమ్మకంతో ఎప్పుడూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.